nalgonda municipality chairman పై అవిశ్వాస తీర్మానం పెట్టారు. nalgonda municipality వద్ద కొనసాగుతున్న ఉత్కంఠ క్యాంపు నుండి నేరుగా మున్సిపాలిటీకి చేరుకున్న 34 మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు. అవిశ్వాస కౌన్సిలర్కు పలువురు కౌన్సిలర్లతో హాజరైన చైర్మన్ మందడి సైదిరెడ్డి అవిశ్వాస నేపథ్యంలో భారీగా పోలీసులు మోహరించారు. ఒక్కొక్కరుగా హాజరవుతున్నారు.
అవును. పోయిండా నేను ఆటో పోయిండా?
ఒక్కసారి ఆగు సైడ్ అన్న.
nalgonda municipal chairman పై అవిశ్వాస తీర్మానం పెట్టారు. nalgonda municipality వద్ద ఉత్కంఠ కొనసాగుతుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్ చెప్పండి.
లావణ్య, మున్సిపాలిటీపై ఇప్పటి వరకు అయితే అవిశ్వాస తీర్మానంలో 41 మంది సభ్యులంతా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటు వేశారు.
వెంకటరెడ్డి చెప్పండి.
మొత్తం మున్సిపాలిటీలో 48 మంది కౌన్సిలర్లు ఉండగా మొత్తంగా ఇటు బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లంతా కూడా హాజరవడమే కాకుండా బీజేపీకి సంబంధించిన ఒక కౌన్సిలర్ మాత్రం, అదేవిధంగా ఇద్దరు ఎక్సెప్షనల్ సభ్యులు కూడా హాజరు కాలేదు. మొత్తం 50 మందికి గాను 47 మంది హాజరవగా వీరిలో 41 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే బుర్రి శ్రీనివాస్ రెడ్డిని మున్సిపల్ చైర్మన్ గా అనుకుంటున్నారో వారికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ఇటు ఓటు వేయడం అయితే జరిగింది. దీంతో ఇక అవిశ్వాస తీర్మానంలో కాంగ్రెస్ పార్టీ నెగ్గినట్టు అయింది. దీని తర్వాత గెజిట్ నోటిఫికేషన్ విడుదల అనంతరం కూడా నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అనంతరం ఇక నూతన nalgonda కు సంబంధించి నూతన మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికకు కూడా మార్గం సుగమం కావడంతో ఇక దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక ముగ్గురు మాత్రమే మిగిలారు. ఇటు మందడి సైదిరెడ్డి గత ఎన్నికల్లో ఇక ఎక్సెప్ట్ అఫీషియల్ సభ్యులను ఉపయోగించుకొని కూడా ఇటు చైర్మన్ పీఠం ఎక్కిన పరిస్థితి. ఇంకా వచ్చే జనవరి వరకు అంటే దాదాపు ఒక సంవత్సర కాలం nalgonda municipality కి ఇంకా సమయం ఉన్న నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ ఇక మున్సిపల్ చైర్మన్ పీఠం ఎక్కేందుకు అయితే మార్గం సుముఖమైందని చెప్పొచ్చు Lavanya.
Right, thank you Venkatareddy.